హాయ్.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే అండి, welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే ఇంకొంత ముందుకు వెళ్తాం లేకపోతే కదా. ఈరోజు నేను మా మమత, మా పెద్ద మరదలు తెలుసు కదా, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, మా పెద్ద మరదలేమో. మేము ఇద్దరం కలిసి అయితే ఈరోజు అయితే కేక్ రెడీ చేస్తున్నాము. అదేం కేక్ అంటే మేము దానికి మేమే పెట్టుకున్నాం ఆ పేరు కుక్కర్ కేక్ అని. మేము కుక్కర్లో చేస్తున్నాము, ప్రెషర్ కుక్కర్లో. అందుకనే కుక్కర్ కేక్ అని మేమైతే దానికి మేమే పేరు సెలెక్షన్ చేసుకున్నాము. అది ఆ ప్రాసెస్ అంత ఎట్లుంటుంది అనేది మేము చూపిస్తాము. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈమె పంజాబ్లో చేసిందట కేకు. అయితే ఫస్ట్ టైం మాకు చేసి చూపిస్తుంది, ఫస్ట్ టైం చేస్తుంది, మొత్తం ఈమె చేస్తుంది, ఈమెతోటి చేపిస్తుంది ఈరోజు అయితే. చూడండి వీడియో అనేది, ఆ కేక్ అనేది ఎట్లా వస్తుంది, కుక్కర్ కేక్ అనేది నేనైతే మొత్తం మీకు చూపిస్తా. ఓకేనా? మరి దీని ప్రాసెస్ అయితే మేము స్టార్ట్ చేసుకుంటాం. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఓకేనా? మాట్లాడతావు ఏమన్నా?
Okay, bye.
Bye కాదు, కేక్ ఎట్లా చేస్తాం అనేది బాగుంటుందా బాగుంటుందా చెప్పాను. ఓకేనా? లాస్ట్లో నేను ఈమెతో మాట్లాడిపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి. ఓకే, ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తుంది ఆల్రెడీ. కానీ మాట్లాడమంటే ఇంకా ఆమె మాట్లాడనంది, అందుకే మళ్ళీ నేనైతే వాయిస్ ఇస్తున్నా. చూడండి, ఇక్కడైతే చక్కెర షుగర్ తీసుకుంది. షుగర్ అయితే మిక్సీ పట్టింది, పౌడర్ చేసింది. పౌడర్ చేసి 4 ఎగ్స్ తీసుకుంది. అంటే మేము కొంచెం మంది ఎక్కువ ఉన్నాం కదా, కొంచెం అంటే కొంచెం ఎక్కువ వేస్తుంది కేకు, అందుకోసమని ఇక్కడైతే 4 ఎగ్స్ తీసుకుంది. ఇంకా మనకు షుగరు ఒక గ్లాసు, ఒక పెద్ద గ్లాసు ఉంటుంది కదా, ఆ గ్లాసు వాటర్ గ్లాస్ తోటి ఒక గ్లాసు షుగరు, తర్వాత 4 ఎగ్స్ తీసుకుంది. ఇంకా ఇవైతే మిక్సీ పడుతుంది అంట మరి. అంటే వైట్ది ఇంకా ఎల్లో ఇట్లా సపరేట్ సపరేట్గా కాకుండా అట్లా కొంచెం టైం వేస్ట్ ప్రాసెస్ అని అయితే మొత్తం కలిపి మిక్సీ పడతా అని అంది. అందుకోసమనే ఇంకా మిక్సింగ్ బౌల్ వేసింది మిక్సీ పట్టడానికైతే. చూడండి, మిక్సీ పట్టింది, మంచిగా జ్యూస్ లాగా అయిపోయింది. ఇది కూడా ఒక జ్యూస్ లాగా అయిపోయింది. ఇంకా షుగర్లోనికి దీన్ని యాడ్ చేస్తుందంట మరి, ఇంకా చూడాలి. చూడండి, మంచి ఒక జ్యూస్ లాగా అయింది. ఇదైతే పర్ఫెక్ట్గా జస్ట్ ఒక్కసారి మనకు ఆన్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత అంటే మంచిగా మెల్ట్ అయిపోయింది కదా మొత్తం కలిసి, అట్లా అయింది. అయిన తర్వాత దీన్ని అయితే షుగర్లో వేసింది. షుగర్ ఒక పెద్ద గ్లాస్ తీసుకొని అది పౌడర్ చేసుకున్న షుగర్లో ఇదైతే వేసింది. తర్వాత మళ్ళీ అదే గ్లాస్ తోటి మైదా తీసుకుంది. మైదా తీసుకొని కొంచెం మనకు అట్లా జల్లించుకోవాలి, జల్లల్లో వేసుకొని, అంటే ఏమన్నా అట్లా ఉంటే గిన కొంచెం అది బయటకు వస్తుంది అని అట్లా వేసింది. తర్వాత ఒక హాఫ్ గ్లాసు మనము షుగరుని మైదా ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నామో క్వాంటిటీ అదే గ్లాసులో హాఫ్ గ్లాస్ అయితే ఆయిల్ కూడా తీసుకుంది. ఇంకా ఇవి 4 ఇంటి షుగరు, ఇది షుగర్లోనే ఇలాచి పౌడర్ కూడా వేసింది. వేసి ఇవైతే మొత్తం మిక్స్ చేసుకోవడానికైతే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. ఎంత మాట్లాడమన్నా నేను మాట్లాడంది. చూడాలి మరి కేక్ అయితే ఎట్లుంటుందో. మా ఇంట్లో ఫస్ట్ టైం చేయడము. ఇంకా మా మమతనే చేస్తుంది ఇదైతే. ఈ కేక్ ప్రాసెస్ అయితే చూడండి, మొత్తం ఇట్లా చేతనే మంచిగా బాగా కలుపుకోవాలని చేతనే కలుపుతున్నామైతే. మీ ఇష్టం, మీరు ఎట్లయినా కలుపుకోవచ్చు, స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు, లేదంటే మనకు పెరుగు అది ఉంటుంది కదా దాంట్లో అయినా చేసుకోవచ్చు. అట్లా ఇంకా మొత్తం ఒకటే ప్రాసెస్లో, అంటే ఒకటే మనం ఏ విధంగా అయితే కలుపుతామో దాంట్లోనే ఇంకా కొంచెం అట్లా టైం తీసుకొని మనకి ఇట్లా చూసారు కదా, కొంచెం దోశ బ్యాటరీ కంటే ఇంకా కొంచెం థిక్గా అవ్వాలి. మీకు ఒకవేళ ఇది లూజుగా ఉంటే ఇంకా పౌడర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే కొంచెం పౌడర్ కూడా మళ్ళీ యాడ్ చేసుకున్నాము. అట్లా వేసుకొని చూడండి ఏ విధంగా కలుపుతుందో. మొత్తం అయితే ఈ విధంగా కంప్లీట్గా కలుపుకోవాలి. కొంచెం టైం ఒక 20 మినిట్స్ అట్లా మొత్తం కలుపుతూనే ఉంది ఆమె అయితే. తర్వాత ఇంకా చెప్పాం కదా కుక్కర్లో అని, అందుకే ఇంకా మేము వేరే బౌల్స్ ఏం తీసుకోవట్లేదు. ఫస్ట్ అయితే ఇంకా పెనం పెట్టుకున్నాం గ్యాస్ మీద, అది కొంచెం వేడి అవ్వాలి. వేడి అవ్వడం కోసం అయితే ఫస్ట్ అయితే గ్యాస్ మీద పెట్టేసింది. పెట్టేసి కుక్కర్లో అన్నాం కాబట్టి కుక్కర్కి అయితే మనకు అడుగు అంటుకోకుండా చూడండి అక్కడ గ్యాస్ ఆన్ చేసి కొంచెం ఒక 10 మినిట్స్ ముందే పెనం వేడి అవ్వాలి, దానికోసమని ముందే పెట్టేసింది. తర్వాత ఆయిల్ రాసి కుక్కర్కి అంటే కొంచెం పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అంతా ఒక లేయర్ లాగా మంచిగా జల్లించుకున్నట్లుగా చల్లుకోవాలి. ఇట్లా తడపలు తడపలు లేకుండా మంచిగా ఆయిల్కి పట్టేలాగా అట్లా చేసుకుంటే అది అంటే మనకు కేక్ అనేది అడుగు అంటుకోకుండా ఉండడం కోసమని అట్లా చేసింది. చూడండి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే కలిపి పెట్టుకున్నాం పక్కకు. టైం ఉంటే అట్లా పెట్టుకోవచ్చు, లేదంటే తొందరగా కూడా చేసుకోవచ్చు అంట. కానీ ఇంకా మాకైతే టైం ఉంది కాబట్టి మేము పెట్టుకున్నాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మంచిగా మనకైతే నానిందో. మీ ఇష్టం, మీరు ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే వేసుకోవట్లేదు. అంతా అయితే మాకు కుక్కర్లోనికి అయితే మొత్తం వేస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. బబుల్స్ ఏం లేకుండా మంచిగా మళ్ళీ ఒకసారి కలిపింది. కలిపి తర్వాత మనము ఆ కుక్కర్లో వేసిన తర్వాత కూడా బబుల్స్ అట్లా ఏం లేకుండా కొంచెం మంచిగా చూసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కేక్ రెడీ అవుతుంది. మంచిగా పొంగుతూ మంచిగా ఉంటుంది అది అయితే కేక్ అయితే. చూడండి ఇదిగోండి మొత్తం అయితే మనకేం బబుల్స్ ఏం లేకుండా, బబుల్స్ అయితే ఏం లేకుండా చూడండి మనం ఇట్లా సమానంగా అనుకోవాలి. ఆమె అయితే అట్లా అంటుంది.
ఇంకా ఏం లేదు, మనం అయితే ఆయిల్ అదంతా వేసింది కదా అడుక్కు అంటుకోకుండా అట్లా వేసి ఇంకా చూడండి మేమైతే ఒక 10 మినిట్స్ కంటే ఎక్కువ అవుతుంది పెనం పెట్టి వేడికి పెట్టి తర్వాత అది పెట్టిన తర్వాత ఇంకా ఏముంది, ఇంకా విజిల్ తీసేయాలి. విజిల్ తీసేసి లబ్బర్ ఉంచింది. ఒక 20 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనమైతే కొంచెం హైలో కొంచెం లోలో పెట్టుకోవాలి. చూడండి ఇంకా కేక్ అయితే అయిపోయింది. మా మైరా అయితే ఆమె కట్ చేస్తా అని ఆ కుక్కర్లో ఉండగానే వచ్చి కూర్చుంది. ఇక్కడ కొంచెం చల్లారేదాకా మనమైతే కొంచెం వెయిట్ చేయాలండి. కొంచెం అది కేక్ అనేది మనకు చల్లారితేనే దీంట్లో నుంచి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి తీస్తుంది మమతనైతే. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి కేక్ అయితే. ఓకే చూడండి ఎంత పెద్ద కేకో, చాలా బిగ్ బిగ్ కేక్ అండి. ఎందుకంటే మేము చాలామంది ఉన్నాం కాబట్టి ఇంకా సైజు కూడా పెద్దగా ఉంది, అందుకోసమనే. చూడండి ఇంకా మైరావుని మమత ఇద్దరు కట్ చేస్తారు. ఏమైతే కేక్ కట్ చేయడానికి చాలా వెయిటింగ్లో ఉంది. శ్రేష్ఠ అయితే పాపం పడుకొని ఉన్నాడు కొడుకు, అందుకోసమని ఇంకా ఆయన లేడు, ఆయన అల్లరి లేదు. కేక్ కంప్లీట్ అయ్యే టైంలో ఇంకా ఆయన పడుకున్నాడు, అందుకోసమని మైరావుని మమత ఇద్దరు కట్ చేస్తాను. చూడండి కేక్ అయితే ఎంత బాగుందో కేక్ నిజంగా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇంట్లో వేయడము, అక్కడ చాలాసార్లు వేసిందట పంజాబ్లో, కానీ మా అందరికి టేస్ట్ చూపించడం కోసం అయితే ఈరోజు చేసింది అన్నట్టు. అట్లా చూడండి అంత సాఫ్ట్గా ఉంది. ఇట్లా ముట్టుకుంటే ఇట్లా మంచిగా మెత్తగా చాలా అంటే చాలా బాగుంది. చూడండి మీకు ఏర్పడుతుంది కదా చూడడానికి ఎంత సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా సింపుల్గా ఉందండి. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది కేక్ అయితే. మా మమత సూపర్ చేసింది. మాట్లాడు, ఏం కాదు, ఏం చెప్తావు కేక్ ఎట్లా ఉందో వీడియో పూర్తి చూసి చెప్పండి అని చెప్పు.
ఏం చెప్పాలి? కేక్ ఎలా ఉందో వీడియో చూసి చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఓకే అండి, సూపర్ అంటే సూపర్ సూపర్గా వచ్చింది. చూసారా సైజ్ ఎంత ఉందో నేను చూపిస్తానండి. చూడండి ఇంత సైజు ఇంత పెద్ద వేసుకున్నాం మేము, ఎందుకంటే మేము చాలా మంది ఉన్నాం కాబట్టి ఇంత పెద్ద కేక్ వేసుకున్నాము. చాలా సింపుల్గా ఉంది కదా కుక్కర్ కేక్, మళ్ళీ వేరే పాత్రలు అట్లా ఏం యూజ్ చేసుకోకుండా అదేంటి ప్రెషర్ కుక్కర్ కేక్. దీనికైతే మేము పెట్టిన నేమ్, మీరు ఏమైనా పేర్లు పెట్టుకోండి కానీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఓకేనా మరి, బాయ్ అండి.